హాయ్ అందరికీ నమస్తే. ఎట్లున్నారు? అంత మంచేనా? అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఈరోజు రెసిపీ వచ్చేసి చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్. దీనంత సింపుల్ రెసిపీయే లేదు. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు, ఒంట్లో బాగాలేనప్పుడు, జలుబైనప్పుడు, ఇంకా టైం లేదు అన్నప్పుడు ఈజీగా 5 నిమిషాలలో చేసుకోవచ్చు. 5 నిమిషాల రెసిపీని 3 మినిట్స్లో చెప్తాను. నేను చేసినట్టు చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ అన్నంలో, వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తింటే ఆహా అమోఘం అంతే. ఇక నెయ్యి కూడా అవసరం లేదండి ఈ పచ్చడికి. అలా వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఎలా చేసుకోవాలో చూద్దామా? ఉల్లిపాయ ముక్కల్ని ఇలాగా మీడియం సైజులో కట్ చేసుకోవాలి, పెద్ద పెద్దగా ఉండాలి. అలానే 10-20 వెల్లుల్లి రెమ్మలు. ఇక కడాయిలో ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి మధ్య మధ్యలో కలుపుతూ సిమ్లో మాత్రమే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాము. ఉల్లిపాయ ముక్కలు తొందరగా గోల్డెన్ కలర్ రావాలంటే చిన్న చిటికా లాంటిది, ఇది అందరికీ తెలిసిందే కదా. చిటికెడు ఉప్పు వేసి వేయించుకుంటే తొందరగా రంగు మారుద్ది. ఇక అలానే వెల్లుల్లి రెమ్మల్ని కూడా పీల్ ఆఫ్ చేసుకొని పక్కకు తీసుకుందాము. వెల్లుల్లి ఎన్ని వేసుకున్నా ఏం ప్రాబ్లం లేదు, చాలా మంచిది, యాంటీబయాటిక్ ఉంటుందన్నమాట. ఇక అలానే చింతపండును కూడా నానబెట్టుకుందాము. కారంకి తగ్గ పులుపు ఉంటేనే రుచికరంగా ఉంటుంది, నోటికి టేస్టీగా అనిపిస్తుంది అన్నమాట. నిజం చెప్పాలంటే మా పెద్ద బాబుకు జ్వరం వచ్చిందన్నమాట. 2 డేస్ నుంచి ఏం తినట్లేదు, ఏం చేయను అని అంటేను రోటి పచ్చడి చెయ్యి అని అంటేను ఇలాగ వెల్లుల్లి ఎక్కువ వేసి చేశానన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది, యాంటీబయాటిక్ ఎక్కువ ఉంటుంది వెల్లుల్లిలో, ఎన్ని వేసుకున్నా నో ప్రాబ్లం, మంచిదన్నమాట. ఇలాగా జలుబులు జ్వరాలు వచ్చినప్పుడు వెల్లిపాయలు బాగా వాడితే మంచిదన్నమాట. అందుకని నేను ఇదిగోండి ఉల్లిపాయ రోటి పచ్చడి చేశానన్నమాట. ఇదిగోండి ఉల్లిపాయలు వేగినాక చల్లారాక మాత్రమే మిక్సీ జార్లో వేసుకుందాము. ఇక వెల్లుల్లి రెమ్మలు మనకు కావాల్సినంత తీసుకొని అందులో కారం కొంచెం ఎక్కువనే తింటామన్నమాట. అందుకని ఒక పెద్ద టేబుల్ స్పూన్ కారం వేసాను. ఇక ఉప్పు తగినంత వేసుకుందాము. ఉల్లిపాయలు వేగేటప్పుడు ఉప్పు వేసాం కదా, చూసుకొని వేసుకోండి. ఇక పచ్చి వెల్లుల్లి తినడం వల్ల చాలా మంచిది. కావాలనుకుంటే మీరు ఉల్లిపాయలు వేగాక ఒక 5 నిమిషాలు వెల్లుల్లి రెమ్మలు కూడా వేయించుకొని తీసుకోవచ్చు. నేనైతే పచ్చివే తీసుకున్నాను, కొంచెం గొంతుకు ఘాటు తగిలితే బాగుంటుంది కదా అని. ఇదిగోండి ఇక అంతే, మిక్సీలో వేసి రుబ్బడమే. ఇక వేడివేడి అన్నంలో నెయ్యి లేకున్నా కానీ ఇలానే తిన్నా బాగుంటుంది. మేమైతే తొక్కులు అంటే రోటి పచ్చళ్ళు అస్సలు తాలింపు పెట్టమన్నమాట. మాకు కారం కారంగా తింటేనే మంచిగా అనిపిస్తుంది. తాలింపు పెడితే కారం తగ్గుద్దని ఇంట్లో ఎవరము తాలింపు పెట్టడం అలవాటు లేదు నిజం చెప్పాలంటే. ఇది మా పక్కింటి పిన్ని రెసిపీ అన్నమాట. నేను ప్రెగ్నెన్సీ టైంలో నాకు ఏం తినబుద్ధి కాకపోతే ఈ పచ్చడి వేసి ఇచ్చింది, చాలా కమ్మగా ఉందన్నమాట. నా ప్రెగ్నెన్సీ టైంలో మ్యాక్సిమం ఈ రోటి పచ్చడి తిని కడుపు నింపుకున్నాను అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది, పుల్ల పుల్లగా కారం కారంగా వేడి వేడి అన్నంలో. ఇదిగోండి చూడండి, పచ్చడి వేసుకొని తింటే ఆహా అమోఘం అంతే. ఇక మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు.